మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
Suma, Jhansi, Udayabhanu, Anasuya లాంటి వాళ్ళు టీవీ యాంకర్స్గా బాగా పాపులర్ అయ్యారు. ముఖ్యంగా సుమగారైతే ఏ షోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయ్యేలా యాంకరింగ్ చేస్తారు. ఇక ఒకప్పుడు అందమైన యాంకర్గా ఉదయభానుకి మంచి పేరుండేది. ఆ తర్వాత ఆ పేరు anasuya దక్కించుకోగా anasuya ప్లేస్ని reshmi దక్కించుకుంది. అందమైన యాంకర్ పేరుని దక్కించుకోవడానికి రష్మితో చాలామంది లేడీ anchors పోటీ పడుతున్నారు. Telugu టీవీ ఛానల్స్లో వచ్చే లేడీ యాంకర్స్కు చాలా మంచి క్రేజ్ ఉంది. అబ్బాయిలలో యాంకర్స్గా పేరు తెచ్చుకున్న వారి సంఖ్య చాలా తక్కువే. కానీ అమ్మాయిలలో మాత్రం బాగా పేరున్న సుమగారు ఒక్క ఎపిసోడ్కి రెండున్నర లక్షల వరకు తీసుకుంటారంట. యాంకర్గా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న వర్షిణి, మంజుష ఒక్కొక్క ఎపిసోడ్కి ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయల వరకు తీసుకుంటున్నారట. బిగ్ బాస్ కంటెస్టెంట్ అయిన anchor shyamala ఒక్క ఎపిసోడ్కి డెబ్బై ఐదు వేల రూపాయలు తీసుకుంటుందట. ఇక జబర్దస్త్ షో నుండి బాగా పాపులర్ అయిన anasuya రెండు లక్షలు తీసుకుంటుందట ఒక ఎపిసోడ్కి. ప్రస్తుతం అందమైన యాంకర్గా దూసుకుపోతున్న reshmi ఒక్క ఎపిసోడ్కి లక్షన్నర నుండి మూడు లక్షల వరకు తీసుకుంటుందట. anasuya, రష్మిలిద్దరూ సినిమాల్లో కూడా బాగా బిజీ అయ్యారు. జబర్దస్త్ షో వీరిద్దరి ఫేట్ని మార్చేసిందని చెప్పాలి. బయట జరిగే కొన్ని ప్రోగ్రామ్స్కి, ప్రముఖుల పార్టీస్, ఓపెనింగ్ సెరమనీస్ కూడా యాంకరింగ్ చేస్తుంటారు. టాలీవుడ్ ఈవెంట్స్లో కానీ, బయట ప్రముఖుల పెద్ద కార్యక్రమాలు కానీ, టీవీ షోస్ కానీ ఈ యాంకర్స్దే హవా. వీళ్ళిద్దరూ బిజీగా ఉంటేనే ఇతర యాంకర్స్కి అవకాశాలు వస్తాయి. ఇక మగవాళ్ళలో యాంకరింగ్ చేసేవాళ్ళు కూడా ఖచ్చితంగా లేడీ anchors తోడుగా ఉండాలి. వాళ్ళకి మగవాళ్ళ యాంకర్స్గా లేకపోయినా షోస్, ఈవెంట్స్ నడుస్తాయేమో కానీ లేడీ anchors లేకుండా ఈవెంట్స్ లేదా షోస్ జరిగే ఛాన్స్ లేదు. తెలిసిందా మన tv anchors ఎంత మొత్తంలో డబ్బు తీసుకుంటున్నారో?
వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ Telugu స్టాప్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.